అందరికీ నమస్కారం. నా పేరు Marukurthi Naresh Kumar Yadav, Rajamahendravaram urban Y S R Congress party city youth ప్రెసిడెంట్గా నేను సేవలు అందిస్తూ ఉన్నాను. అదేవిధంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల అధ్యక్షుడిగా కూడా సేవలు అందిస్తూ ఉన్నాను. నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన అది. ఎందుకంటే నరవా గోపాలకృష్ణ గారు అనే వ్యక్తి సుమారుగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ తన వంతు తన సాయం చేస్తూ తను ఎన్నో కష్టాలు పడినా సరే తను నమ్ముకున్నవాడు ఎక్కడ ఇబ్బంది పడకూడదని తన జేబులో రూపాయి తీసి ఖర్చు పెట్టి ఈరోజు ఒక రాజకీయ ప్రస్థానం కొనసాగిస్తుండగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసేటప్పుడు ఢిల్లీలో రిజైన్ లెటర్ ఇచ్చినప్పటి నుంచి కూడా ఈ క్షణం వరకు కూడా మా ఊపిరే మా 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 యొక్క ప్రాణమే జగన్మోహన్ రెడ్డి గారి కింద మేమంతా పనిచేయడం జరిగింది. దాంట్లో భాగంగా నరవా గోపాలకృష్ణ గారు కూడా ఆనాడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి అనుంగ్య అనుచరుడు, ఒక సోదరులాగా రామ్మోహన్ రావు గారు కూడా నరవా గోపాలకృష్ణ గారికి ఎంతో వెయిట్ ఇచ్చి ఎంతో ఉన్నతమైన స్థితికి ఈయన ఈరోజు ఈ స్థాయికి రావడానికి కారణం కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని కూడా మరి తెలియజేస్తూ ఆ కుటుంబంతోనే ఈ క్షణం వరకు కూడా ఆయన ప్రయాణం జరుగుతున్న సమయంలో ఒక జిల్లా ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడిగా పార్టీకి అనేక రకాలుగా సేవలు అందించారు. అదేవిధంగా పదో వార్డు ఇన్ఛార్జ్. ఈ పదో వార్డు కోసం మనం మాట్లాడుకోవాలనుకుంటే ఈ పదో వార్డు అనేది ఒక తెలుగుదేశం వార్డు. ఇది ఇక్కడే ఒక డిప్యూటీ మేయరు, ఇక్కడే ఒక ఎమ్మెల్సీ, ఇక్కడే ఒక ఎమ్మెల్యే. అటువంటి ప్రభావితమైన వార్డుకి, కష్ట కష్టతీరమైన వార్డుకి ఆయన ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యత తీసుకుని తీసుకున్నప్పటి నుంచి ఈ క్షణం వరకు కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మార్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పాలనని ప్రజల్లోకి తీసుకెళ్తూ పార్టీ కోసం అహర్నిశలు రాత్రి పగలు ఆరోగ్యాన్ని సైతం కూడా లెక్క చేయకుండా కష్టపడుతూ ఆయన ఒక ఒక ట్రాక్ పెడుతున్న సమయంలో ఈరోజు మొన్న సాయంత్రం జరిగిన ఒక దుర్ఘటన చాలా బాధాకరంగా బాధాకరమైన విషయం. ఈరోజు రాజమహేంద్రవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, బార్న్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుచేతనంటే జగన్మోహన్ రెడ్డి గారు మాకు సుప్రీం అని పనిచేసాము తప్ప ఇంకోళ్ళు ఎవరో సుప్రీం అని పనిచేయలేదు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకంతోనే నరవా గోపాలకృష్ణ గారు పూర్తి స్థాయిలో అన్నీ పక్కన పెట్టి ఆయన సారథ్యంలో పనిచేయడం జరిగింది. ఈరోజు అధికారం వచ్చి మూడున్నర నాలుగేళ్ళు అయినప్పటికీ కూడా ఎటువంటి అవకాశాలను కూడా అతను అందిపుచ్చుకోకుండా, సీనియారిటీ కూడా పక్కన పెట్టేసి అతనికి ఎటువంటి నామినేటెడ్ పోస్ట్ కూడా ఇవ్వకుండా అడ్డుపడ్డది కూడా ఎవరో కూడా అందరికీ తెలిసిన విషయమే. కానీ అవన్నీ మనసులో పెట్టుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బాగుండాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు బాగుండాలన్న ఉద్దేశంతో నరవ గోపాలకృష్ణ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ రోజు వరకు కూడా తీసుకొచ్చి రావడం జరిగింది. గతంలో బీసీ గర్జన లాంటి కార్యక్రమాన్ని కూడా పూనుకుని అనేక అనేక రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏది మంచి జరుగుతుందో, ఏది ఉపయోగపడుతుందో అని తన స్థాయిలో తను ఎంతో కష్టపడిన పరిస్థితులు ఈరోజు మన అందరికీ తెలిసినాయే. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందనేది పార్టీ అధిష్టానం గుర్తించుకోవటం చాలా బాధాకరమైన విషయం. అది త్వరగా మేల్కొని ఇక్కడ జరుగుతున్న సంఘటనలో పూర్తి స్థాయిలో దృష్టి సారించి ఇలాంటి ఒక హానెస్ట్ కార్యకర్తకి అన్యాయం జరిగినట్టే ఇంకెవరికి అన్యాయం జరగకూడదని చెప్పి మరొకసారి నా నా తరపు నుంచి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపు నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయుడిగా, జగన్మోహన్ రెడ్డి గారికి అనుచరుడిగా, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టంగా నా తరపు నుంచి కూడా నేను మీ అందరికీ కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. నరవ గోపాలకృష్ణ గారి సస్పెన్షన్ని రివోక్ చేయాలి, ఖచ్చితంగా చేసి తీరాలి. దాంట్లో న్యాయం ఉంది, దాంట్లో ధర్మం ఉంది, దాంట్లో హక్కు ఉంది. ఎందుకనంటే ఈరోజు ఎవరైతే వాలంటీరు అక్కడ పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు పూర్తిగా దాంట్లో కొంతమంది తెలుగుదేశం కంట్రోల్లో నడుస్తున్నారు. అక్కడ చాలాసార్లు వాలంటీర్లను పిలిచి నరవ గోపాలకృష్ణ గారు హెచ్చరించడం జరిగింది. తెలుగుదేశమా, వైఎస్ఆరా, కాంగ్రెసా కాదమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టింది మిమ్మల్ని పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సేవ చేయడం కోసం, ప్రతి ఒక్కరికి మంచి జరగడం కోసం ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. దయచేసి తెలుగుదేశం వాళ్ళకి ఒకలా ఒకలాగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు ఒకలాగా చేయటం తప్పు. మీరు వైఎస్ఆర్సీపీ వాళ్ళని పక్కన పెట్టి తెలుగుదేశం వాళ్ళకి మీరు ఎమ్మెల్యే చెప్పారనో, లేదంటే డిప్యూటీ మేయర్ చెప్పాడనో, ఎవరో చెప్పారనో మీరు వాళ్ళకి పనిచేయడం తప్పమ్మది అని చెప్పి చాలాసార్లు హెచ్చరించడం జరిగింది. అయినా సరే వాళ్ళు పద్ధతి మార్చుకోకపోతే రీసెంట్గా ఈ గొడవ అవ్వకముందు కూడా అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ వాలంటీర్ ఎవరైతే ఉన్నారో, సెక్రటరీ, వార్డ్ సెక్రటరీకి సంబంధించిన సిబ్బంది ఎవరైతే ముఖ్య ఈ గొడవ కారణం అయితే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని మార్చాలని చెప్పి కమిషనర్ గారు కూడా మొన్న కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఇవన్నీ అయిన తర్వాతే గడప గడప కార్యక్రమంలో ఆ గొడవ జరగడం జరిగింది. ఎంపీ గారు అంటే మాకు పార్టీ ఎంపీ అయినా పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఆయన ఎక్కడా కూడా కావాలని ఎవరో కూడా దూషించరు, కావాలని అతను ఏమీ ఎవరో అనే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మనిషి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనిషి, పార్టీ మనిషి అతను. పార్టీ మనిషి అంటే మా కుటుంబం మనిషే. కాకపోతే అంటే రాంగ్ డైరెక్షన్లో, రాంగ్ గైడెన్స్లో ఆయన్ని పూర్తిగా నర్వా గోపాలకృష్ణ గారిని సస్పెండ్ చేయడం జరిగింది. కావున ఇమ్మీడియట్గా ఈ సస్పెన్షన్ ఎత్తివేసి అతను మళ్ళీ రివోక్ చేసి అతని గౌరవాన్ని ఎక్కడా కూడా భంగం కలిగించకుండా ఒక సాటి బీసీగా, ఒక బీసీకి అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు బీసీ ఒక మంచి పొజిషన్లో ఉండి ఇంకో బీసీకి అన్యాయం చేయకూడదన్న మనసులో ఆ దృష్టి పెట్టుకుని మీరు బాధ్యతగా మళ్ళీ ఆయన్ని రివోక్ చేసి బాధ్యతలు యథావిధిగా కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అది జరగని పక్షాన ఖచ్చితంగా బార్న్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, పార్టీ యొక్క సంబంధించిన వ్యక్తులందరూ కూడా గోపాలకృష్ణ గారికి అండగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.